సరే, అట్లాగే ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారికి ఒక ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు. యూనివర్సిటీల ప్రక్షాళన కోసం మీరు ప్రయత్నం చేస్తుంది నిజంగా అభినందనీయం. వాటన్నిటినీ కూడా ప్రక్షాళన చేసి విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి మీరు చేదోడుగా నిలబడుతున్నారు, విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం మీరు అడుగులు వేస్తున్నారు, నిజంగా సంతోషించదగినటువంటి పరిణామం, దీన్ని అభినందిస్తున్నామని చెప్పని పవన్ కళ్యాణ్ గారు కొద్దిసేపటి క్రితమే Nara Lokesh గారికి ఎక్స్లో ట్వీట్ చేశారు.
Yes,
అదేవిధంగా లోకేష్ గారు కూడా అవార్డు వచ్చినందుకు వారు కూడా వారికి ట్వీట్ చేశారు.
yeah,
అంటే పవన్ కళ్యాణ్ గారి మధ్య లోకేష్ గారి మధ్య ఒక
bonding.
మంచి బాండింగ్, అంటే మంచి ఆలోచనలతో కూడినటువంటి ఒక అభివృద్ధితో కూడినటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి సమాజంలో చేయదగినటువంటి ఒక అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళిద్దరూ పరస్పరం ఒక మంచి బాండింగ్తో ముందుకు వెళుతున్నారు అనేటువంటి దానికి ఇది ఒక నిదర్శనం.
Yes, yes, అవును,
ఎందుకనంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఒకరికొకరు చూసుకోలేదు అనేటువంటి వాటిని ప్రచారం చేస్తుంటారు. లేదంటే ఈయన అటు వెళ్తూ ఆయన అటు చూశాడు, ఈయన ఇటు చూశాడు అని చెప్పని ఇంకో ప్రచారం. అంటే వీళ్ళు ఎట్లా ఉన్నారు అని అంటే ఎంతటి అవాస్తవాలని అబద్ధాలని ఎంత విష ప్రచారం చేయటానికి కూడా వెనక ముందు ఆడినటువంటి పరిస్థితులు ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో వాస్తవాలు ఏంటి అనేటువంటిది తెలవాల్సినటువంటి అంశం కాబట్టి ఈరోజు అంటే యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు.
ఎస్, అవునండి.
ఎవరు? లోకేష్ గారు.
లోకేష్ గారు
వీసీలకు సంబంధించినటువంటి వాటిని పోస్టింగ్స్ని ఇది చేయాలి, ఒక మంచి అనుభవం ఉన్నటువంటి విద్యావేత్తలని అక్కడ పెడితే అది భవిష్యత్తుకు మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో.
విద్యావేత్తలు. ఎస్, అవును,
ఏమండి అజిత్ గారు, అంతేనా?
ఎస్ వంశీ గారు, అందులో ఇంకొకటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రధానంగా ఉన్న సమస్య కూడా వంశీ గారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్య అభ్యసించాలంటే 3 రాష్ట్రాలకు వలస వెళ్తున్నారు వంశీ గారు. విదేశాలు పక్కన పెడితే ఇటు తెలంగాణ రాష్ట్రానికైనా వస్తున్నారు, కర్ణాటక అయినా వస్తున్నారు, తమిళనాడు అయినా వెళ్తున్నారు.
అవును.
కానీ ఆంధ్ర ప్రాంత విద్యార్థులు ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్లో చదువుకోవడంలో, ఎందుకంటే ఆ యూనివర్సిటీల్లో కానీ లేదా విద్యాలయాల్లో కానీ మొత్తం కూడా స్టాండర్డ్స్ పడిపోయినాయి వంశీ గారు. అంటే ఈరోజు మార్కెట్కి తగ్గట్లుగా ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా అంటే మెజారిటీ విద్యా సంస్థలు ఏవి కూడా ఆ స్టాండర్డ్స్లో లేవు.
అవునండి.
ఆ లేని పక్షంలో ఇంకొక మాట, ఈరోజు లోకేష్ గారు ఒక మాట అన్నారు వంశీ గారు ఈ సందర్భంగా, విశ్వవిద్యాలయాలను అప్గ్రేడ్ చేయాలి, వరల్డ్ క్లాస్ ఈరోజు ప్రపంచానికి ఏది అవసరమో ఆ స్కిల్స్ విశ్వవిద్యాలయాల నుంచి ఇవ్వాలి అని అంట ఒక మాట అన్నారు వంశీ గారు. అది చాలా ఆలోచించాల్సిన విషయం. 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక ఎంసెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక కాలేజ్లో 4 సంవత్సరాలు చదివితే ఉద్యోగం రావట్లేదు, కానీ అమీర్పేటకు వచ్చి 3 నెలలు కోచింగ్ తీసుకుంటే ఉద్యోగం వస్తుంది, ఎక్కడుంది ఆ తేడా అని చెప్పి ప్రశ్నించారు వంశీ గారు.
ఓ భలే పాయింట్ అండి నిజంగానే.
కరెక్ట్గా ఎస్
4 సంవత్సరాలు అక్కడ ఏమన్నా రాదు, ఇక్కడికి వచ్చి 3 నెలలు అమీర్పేటలో ట్రైనింగ్ అవడంతో వాళ్ళకి జాబు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
కోర్స్.
ఎక్కడుంది మరి వ్యత్యాసం.
అవును వంశీ గారు, అంటే చదివే చెప్పే కళాశాలల్లో వాళ్ళ ఉపాధికి కానీ లేదా ఈరోజు మార్కెట్ అవసరాలకు అనుగుణంగా ఎక్కడా కూడా విద్య అందించడం లేదు అని అనేది గుర్తించి ఈరోజు వరల్డ్ క్లాస్ యూనివర్సిటీస్కి ధీటుగా ముఖ్యంగా విశ్వవిద్యాలయాలు, ఎందుకంటే విశ్వవిద్యాలయాలన్నీ కూడా
మంచి పాయింట్. కానీ అజిత్ గారు, లోకేష్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి వల్లే రూట్స్లోకి వెళ్తారు. అసలు ఎక్కడైతే
ప్రాబ్లం ఎక్కడుంది,
దానికి సొల్యూషన్ ఉందో ఆ సొల్యూషన్ దగ్గరికి వెళ్ళటంలో మొత్తానికి బాబు గారి దగ్గర బాగానే ట్రైనింగ్ అయినట్టున్నారు అని అనుకోవచ్చు, అంతే కదండి.
ట్రైనింగ్. ఎస్,
అవును.
ఆయన కూడా అంతే కదా.
అందులో ఇంకొక ఎస్ వంశీ
ఎవరన్నా మొన్న వరదలు వస్తే గ్యాస్ సిలిండర్లకి గ్యాస్ ఆ బర్నర్లని క్లీన్ చేయటానికి ఎలక్ట్రీషియన్ని, ప్లంబర్లని, మెకానిక్కుల్ని ఇవన్నీ ఎవరు చూస్తారు?
వాళ్ళందరినీ ఎస్
అంతే అంత మైన్యూట్ లెవెల్లోకి వెళ్ళినప్పుడే ఆ సమస్యకి నిజంగా ప్రజలకు సొల్యూషన్ దొరికేది అదే కదా.
పరిష్కారం. అవును,
అలాగా చేసినటువంటి పరిస్థితి. మరి అట్లాగే లోకేష్ గారు కూడా అంటే మనం ఇప్పటి వరకు ఆలోచించాలి, 4 సంవత్సరాలు అక్కడ చదివితేనే ఏమీ రాదు, ఇక్కడికి వచ్చి 3 నెలలు 4 నెలలు ట్రైనింగ్ తీసుకోగానే ఎక్కడో దగ్గర ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు అని ఉంటారు.
ఆలోచన ట్రైనింగ్.
మరి ఏంటో మరి అక్కడ వాళ్ళు చెప్పేది అదే స్టడీస్, ఇక్కడ మరి వీళ్ళు చెప్పేది అదే స్టడీస్, మరి ఏంటి అక్కడ వ్యత్యాసం అనేది అర్థం కాని పరిస్థితి.
యా.
ఆశ గారు.
వంశీ గారు అంటే జనరల్గా మనందరం చూసేది ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం ఉద్యోగం వస్తుందో .NET అనో లేదంటే రకరకాల లాంగ్వేజెస్ అవి కరెక్ట్గా ఇక్కడ చెప్తారు. ఆ 4 ఏళ్ళు మాత్రం సాంప్రదాయంగా ఎప్పటి నుంచో వచ్చే ఆ సిలబస్ ప్రకారం అక్కడ చెప్తున్నారు. అలా కాకుండా ఈరోజు అంటే వరల్డ్ మార్కెట్ తోటి అనుసంధానం చేసే విధంగా విశ్వవిద్యాలయాలను అప్గ్రేడ్ చేయాలని.
ఓకే.
ఇంకొక విచిత్రమైన విషయం కూడా ఈ మధ్య తెలిసిందంట వంశీ గారు లోకేష్ గారికి, అది 2 రోజుల క్రితం పేపర్లన్నింటిలో కూడా వచ్చింది. ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించి ఓ విద్యార్థి ఎవరో సమాచార శాఖకి మొత్తం అసలు ఈ యూనివర్సిటీలో నియామకాల మీద, యోగివేమన యూనివర్సిటీలో 5 ఏళ్లుగా జరిగిన నియామకాల మీద సమాచార కమిషన్కి ఆయన దరఖాస్తు చేశారంట వంశీ గారు. మొత్తం తేలింది ఏంటంటే సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేస్తే యూనివర్సిటీలో నియామకాలన్నీ కూడా ఒకటి రాజకీయ పునరావాస కేంద్రాలుగా యూనివర్సిటీలు వాళ్ళ ఆ నేతృత్వంలో వైస్ ఛాన్సలర్స్ దగ్గర నుంచి వాళ్ళ నేతృత్వంలో జరిగిన నియామకాలు ఎక్కువ శాతం ఒక్కొక్క చిన్న స్వీపర్ పోస్టుకు కూడా 3 లక్షల నుంచి 4 లక్షల వరకు, దాన్ని బట్టి స్వీపర్ దగ్గర నుంచి పెరిగే కొంది ఆ రేట్లు కూడా మారుతుంటాయి అంట వంశీ గారు. ఇంత దారుణంగా ఉన్నత విద్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యా సంస్థలు, అందులో ఆధునిక దేవాలయాలు అంటారు వంశీ గారు యూనివర్సిటీస్ని, అలాంటి చోట్ల ఒకటి రాజకీయ పునరావాస కేంద్రము, కింద మొత్తం కూడా వేలం వేసి పోస్టులు, ఇన్ని జరిగినాయి.
ఎస్ అండి.
వాటన్నిటినీ కూడా ప్రక్షాళన చేయబోతున్నారు వంశీ గారు. దానికి అనుగుణంగానే ఫస్ట్ వైస్ ఛాన్సలర్స్ నియామకము, అదేవిధంగా ఆ తర్వాత వరల్డ్ క్లాస్ తోటి అప్గ్రేడ్ చేస్తారంట వంశీ గారు.
ఓకే, రైట్ అండి అజిత్ గారు.